అన్న, ఈ భూమిపైనే మహాభారతం జరిగింది అని చెప్పడానికి ఒక 3 ఎవిడెన్స్ చెప్పమంటే ఏం చెప్తారన్న?
మహాభారతం జరిగి ఇప్పటికి 5000 సంవత్సరాలకు పైగా అయిందని మనకి ఇండియన్ ఆర్కియోలాజికల్ ఎవిడెన్స్‌లు చాలానే ఉన్నాయి.
హ్మ్.
అందులో మీరు వచ్చారు, ఈ క్వశ్చన్ అడిగారు, రెడీగా నా టేబుల్ మీద అదే స్టడీ చేస్తున్న ఒక బుక్ కూడా ఉంది.
హ్మ్.
ఈ సందర్భంగా మీకు అది చూపిస్తాను.
ఓకే. ఓకే.
ఇది the lost city of Dwaraka. అంటే మహాభారత కాలంలో ద్వారకా సిటీ, కృష్ణుడు నివసించిన ద్వారకా సిటీ ఏమేమి అవశేషాలు దొరికినాయో సముద్రంలో ఎస్ఆర్ రావు గారు ప్రచురించిన ఈ పుస్తకం అట.
హ్మ్.
దాని మీద చాలా పరిశోధించి ఆయన సైంటిఫిక్ రీసెర్చ్లు, ఎవిడెన్స్లు, ప్రూఫ్లు అన్నీ ఇందులో పొందుపరిచారు. ఇందులో మీరు అడిగారు కదా 3 ఎవిడెన్స్లు అని, 3 కాదు, ఈ పుస్తకం నిండా చాలా చాలా ఎవిడెన్స్లు ఉన్నాయి.
హ్మ్.
రకరకాల అవశేషాల యొక్క మ్యాప్స్, వాటికి సంబంధించిన అవశేషాల యొక్క ఎవిడెన్స్లు ఇందులో నోట్ చేయబడ్డాయి.
హ్మ్.
ఇవి సముద్ర గర్భంలో దొరికిన ద్వారకాకు సంబంధించిన అనేక రకాల ఎవిడెన్స్లు ఇవి. ఆనాటి కాలం నాటి వస్తువులు కానివ్వండి, శిల్పాలు కానివ్వండి, ఇంకా పనిముట్లు లాంటివి కానివ్వండి, రకరకాలవి ఇందులో పొందుపరచబడ్డాయి.
ఓకే.
ఇంకా మీకు ఇంకా చూపిస్తాను. ఇవన్నీ ఇండియన్ ఆర్కియలాజికల్ సర్వే గుర్తించబడినవి. ఇవి అప్పట్లో వాడిన గోపికలు వాళ్ళు ఉంటారు కదా ఈ ద్వారకా నగరంలో, వాళ్ళు నిల్వ చేసిన కుండలు, వెన్నని నిల్వ చేసిన కుండ మొక్కలు, ఇవన్నీ ఇందులో ఉన్నాయండి.
హ్మ్.
రోళ్ళు, రోకళ్ళ దగ్గర నుంచి వాళ్ళ ఒక నగరానికి సంబంధించిన కంప్లీట్ విశేషాలని ఆయన వెలికి తీశారు. దీని గురించి కంప్లీట్ ఒక ఎపిసోడే చేద్దామని దీన్ని స్టడీ చేసుకుంటున్నాను.
హ్మ్.
ఇది ఒక ఎవిడెన్స్ అనుకోండి. మీరు ద్వారకలో అనేక ఎవిడెన్స్లు దొరికుండొచ్చు, బట్ ద్వారకను ఒక ఎవిడెన్స్ అనుకుంటే, ఇంకొకటి ఇండియన్ ఆర్కియాలజికల్ సర్వే సనౌలి గ్రామం సైట్ వద్ద ఉత్తరప్రదేశ్లో ఒక తవ్వకం నిర్వహించింది.
హ్మ్. హ్మ్.
అక్కడ మహాభారత కాలానికి సంబంధించి కొన్ని రథాలు బయటపడ్డాయి.
హ్మ్.
ఆ రథానికి సంబంధించి కొన్ని బాణాలు, ధనుసులు ఇటువంటివి బయటపడ్డాయి.
హ్మ్.
వాటిని రేడియో కార్బన్ డేటింగ్ చేస్తే
హ్మ్.
2800 BCE అంటే బిఫోర్ కామన్ ఎరాకి సంబంధించినవి.
హ్మ్.
అంటే ఇప్పటికి 2024 జరుగుతుంది కదా, ఇంకొక 2800 సంవత్సరాలు కలుపుకొని సుమారుగా ఒక 5000 సంవత్సరాలు అనుకోండి.
హ్మ్. హ్మ్.
5000 సంవత్సరాల క్రితం దొరికినవి అని వాళ్ళు గుర్తించారు. అంటే మహాభారత కాలం నాటికి మనకి రథాలు వాడే జ్ఞానం ఉంది, ధనుస్సులు బాణాలు వాడే జ్ఞానం ఉంది, నాగరికతకు సంబంధించి అనేక పనిముట్లు తయారు చేసుకునే జ్ఞానం ఉంది అని అర్థమవుతుంది కదా.
హ్మ్. హ్మ్.
వెస్టర్నర్స్ బిలీవ్ చేసినట్టుగా మనం అజ్ఞానులమో లేదంటే ఒకప్పుడు వాళ్ళు అనుకున్నట్టుగా ఆటవిక జాతికి సంబంధించిన ఆటవిక తెగకు సంబంధించిన వాళ్ళమో అయితే కాదు కదా. కానీ ఇక్కడ మన సంస్కృతి మీద వాళ్ళ దుర్మార్గమైన కుట్ర ఏంటంటే, అదే 5000 6000 సంవత్సరాల క్రితం అంటే మన శాస్త్రాల ప్రకారం భూమిపై ద్వాపరయుగం గడుస్తున్న కాలంలో ఈ ఎడారి దేశాల వాళ్ళు లేక యూరోపియన్ ఖండాలకు చెందిన వాళ్ళు అనేక జాతులు వస్త్రాలు కూడా సరిగ్గా తయారు చేసుకోలేని ఆటవిక తెగల్లాగా, అంటే బట్టలు కూడా సరిగ్గా కట్టుకోవడం చేత కాదు వాళ్ళకి, జంతువుల తోళ్ళు అవి కప్పుకుని తిరిగేవాళ్ళు, అలా పాషండుల్లా బ్రతికేవారు. ఇది హిస్టరీ. కానీ వాళ్ళు మన సంస్కృతిని తక్కువ చేసి చరిత్ర నుండి మన ఆనవాళ్ళు తుడిపే ప్రయత్నం చేశారు ఈ బ్రిటిష్ కాలంలో వాళ్ళందరూ. వారు అలా అడవి మనుషుల్లాగా ఆదిమ తెగవాసుల్లాగా సరైన నాగరికత కూడా లేకుండా తిరుగుతున్న కాలంలో మన భారతదేశంలో స్వర్ణ భవంతులుండేవి. ద్వాపరయుగ కాలంలో ద్వారక, హస్తినాపురం, పాంచాల రాజ్యం, గాంధార రాజ్యం వంటి అనేక రాజ్యాలుండేవి. మనకు ఆ కాలంలో బంగారంతో తాపడం చేయబడిన ఏడంతస్తుల భవనాలుండేవి. మన భారతదేశంలో అలాంటి ఎన్నో రాజ్యాలు సిరి సంపదలతో పాడి పంటలతో తులతూగుతూ వర్ధిల్లాయి. మనకప్పుడు స్వర్ణయుగం గడిచింది. మనం పట్టు వస్త్రాలు, చేనేత వస్త్రాలు వంటివి ధరించేవాళ్ళం. చాలా ఉన్నతమైన నాగరికత కలిగి ఉండేవాళ్ళం. వేద సంస్కృతి నడిచేది. ఇప్పటికీ ఎన్నో ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ లభ్యమయ్యాయి. ఇకపై కూడా అనేకం దొరకబోతున్నాయి.
హ్మ్.
ఈ ఎవిడెన్స్లతో ఆ కాలంలో సివిలైజేషన్స్ అనేవి ఉన్నాయి, హరప్పన్ సివిలైజేషన్స్ ఉన్నాయి.
ఓకే.
అండ్ చాలా మందికి తెలియంది ఏంటంటే సింధు నాగరికత, సింధు నాగరికత అంటాం కదా, ఇదైతే అందరు నమ్ముతారు కదా.
హ్మ్. హ్మ్.
సింధు నాగరికతకి నేను ఇంట్రడక్షన్ ఇవ్వక్కర్లేదు, ప్రతి ఒక్కళ్ళ స్కూల్లో పాఠాల్లో ఇంటర్లో కూడా వచ్చేస్తుంది అది
హ్మ్. అవును.
జనరల్ నాలెడ్జ్లో.
హ్మ్.
ఆ సింధు నాగరికతలో ఉండే సింధు రాజ్యాన్ని పరిపాలించిన రాజు గురించి మహాభారతంలో ఉంది. 1921లో ప్రస్తుత పాకిస్తాన్లో ఉన్న హరప్ప అనే గ్రామంలో దయారాం సహ్ని అనే ఒక పురావస్తు శాస్త్రవేత్త ఇండస్ లోయ నాగరికతను కనుగొన్నాడు. అంటే ఈ సింధు నాగరికతను కనుగొన్నాడు అనమాట. ఈ బ్రిటిష్ పురావస్తు శాఖ డిపార్ట్మెంట్ ఉండేది ఆ కాలంలో, దానిలో పనిచేస్తున్న మన దయారాం సహ్ని అనే వ్యక్తి కనుగొన్నాడు. మహాభారతంలో పాండవులు కౌరవులు ఉండేవారు కదా, అందులో ఈ 100 కౌరవులకు ఒక సహోదరు ఉండేది. ఆవిడ పేరు దుస్సల. అంటే ఈవిడ ధృతరాష్ట్రుడి కూతురు, ఏకైక కూతురు. అంటే ధృతరాష్ట్రుడికి 100 మంది కొడుకులే కాదు, ఒక కూతురు కూడా ఉండేది. ఈ దుస్సలకు సింధు రాజ్యపు రాజునిచ్చి పెళ్లి చేస్తారు ఈ ధృతరాష్ట్రుడి 100 మంది కొడుకులు కలిపి, అంటే దుర్యోధనాదులు వీళ్ళందరూ కలిపి వాళ్ళ సహోదరికి దుస్సలకి సింధురాజ్యపు రాజునిచ్చి పెళ్లి చేస్తారు. ఆ సింధు రాజు పేరు జయద్రథుడు. ఈ జయద్రథుడికి ఇచ్చి పెళ్లి చేశారు. అంటే ఈ సింధురాజు కౌరవులకు బావగారు అవుతారనమాట. ఈ 100 మంది కౌరవులకి ఏకైక ఒక్కగానొక్క బావగారు. సో ఈ జయద్రథుడికి మరో పేరుంది, అదే సైంధవుడు. సైంధవుడు అంటే ఈ సింధు రాజ్యాన్ని పరిపాలించేవాడు కాబట్టి అతన్ని సైంధవుడు అని కూడా పిలిచేవారు. అదే ఎక్కువగా సుప్రసిద్ధమైన నామం అతనికి. ఈ సైంధవుడు ఒకానొక టైంలో ద్రౌపదిని బలాత్కరించబోయి భీముడి చేతిలో పరాభవం పొందుతాడు. అదంతా వేరే స్టోరీ. అప్పటి నుంచి పాండవులపై బాగా పగను పెంచుకుని ఆ పగతోనే తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకుంటాడు. వారి కులదేవత, వారి రాజ్యపు దేవత కూడా శివుడే. పశుపతిని ఆరాధించేవారు ఆ కాలంలో సింధు రాజ్యపు రాజులు. సో శివుణ్ణి ప్రత్యక్షం చేసుకున్న తర్వాత తపస్సుతోటి మెప్పించి ఆయన ఇలా అంటాడనమాట, భయంకరమైన వీర్యం పరాక్రమం గల పాండవులందరినీ నేను ఒక్కడనే నిలువరించాలి, అంటే ఆ యుద్ధంలో నిలువరించగల శక్తి సామర్థ్యాలు కావాలి నాకు అని ఆయన కోరాడు. దేవాది దేవుడైన శివుడు, భక్తవత్సలుడైన శివుడు ఆ జయద్రథుడితో ఇలా అన్నాడు అనమాట. ఏమని? సౌమ్య, యుద్ధంలో అర్జునుడు తప్ప, అంటే ధనుంజయుడైన అర్జునుణ్ణి తప్ప తక్కిన నలుగురు పాండవులను నువ్వు వారించగలవు అని వరమిచ్చాడు. ఇలా అని నేను వరమిస్తున్నాను, అలాగే అగుగాక అని కూడా రుద్రుడు అన్నాడు. ఎవరైనా దేవుడు ప్రత్యక్షం అయితే మోక్షం కావాలనో, లేదంటే కీర్తి ప్రతిష్టలో ఆయుష్యో, లేదంటే ఐశ్వర్యాలు అడుగుతాడు. అయితే వీడు పాండవుల్ని యుద్ధంలో నిలువరించాలి అని కోరుకున్నాడు. నిలువరించాలంటే ఆపడం, ఆపాలి అని కోరుకున్నాడు. సరిగ్గా కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడు దగ్గరలో లేని సమయం చూసి అభిమన్యుడి పద్మవ్యూహంలోకి ఎంటర్ అవుతుంటాడు. ఆ టైంలో ఆ అభిమన్యుడి పద్మవ్యూహంలోకి ఎంటర్ అవుతున్నప్పుడు నలుగురు పాండవులు అంటే భీముడు, ధర్మరాజు, నకుల సహదేవులు అభిమన్యుడికి తోడుగా రక్షణగా వెనకాల వస్తూ ఉన్న సమయంలో అభిమన్యుడు పద్మవ్యూహంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఈ గ్యాప్ ఉంటుంది కదా, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్, ఇంకా పాండవులు వెనకాలే వస్తున్నారు. ఈ అభిమన్యుడికి పాండవులకి మధ్యలో ఈ సైంధవుడు వచ్చి శివుడిచ్చిన వరాన్ని ప్రయోగించి పాండవుల్ని లోపలికి వెళ్ళకోకుండా చేస్తాడు. అలా అభిమన్యుడు చనిపోవడానికి, అభిమన్యుడి మరణానికి కారణమవుతాడు ఈ సైంధవుడు. ఆ తర్వాత ఇదంతా తెలుసుకున్న అర్జునుడు ఒక ప్రతిజ్ఞ చేసి సాయంత్రంలోపు ఈ సైంధవుడిని సంహరిస్తానని చెప్పి, లేకపోతే నేనే ప్రాణత్యాగం చేసుకుంటానని శపథం చేస్తాడు. కృష్ణుడు ఆ భావ ప్రతిజ్ఞను నిలబెట్టడం కోసం సూర్యాస్తమం అయినట్టు కాస్త మేఘాలు కమ్ముకున్నట్టు ఒక చీకట్లో అలుముకునేటట్లు చేసి సూర్యాస్తమయం ముందుగానే అవేటట్టుగా చేస్తారు.
ఈలోపు ఆ సైంధవుణ్ణి ఎదుర్కొనే ప్రణాళికను సిద్ధం చేసి అర్జునుణ్ణి అటు దిశగా ఎలా నడవాలా అన్నది మొత్తం ప్రణాళిక చెప్తారు. సైంధవుణ్ణి చంపడానికి అర్జునుడిని పురికొల్పిన తర్వాత అర్జునుడు ఈ దివ్యాస్త్రాలను ఎక్కుపెట్టే సమయంలో కృష్ణుడు ఒక మాట చెప్తాడు. అర్జున, ఈ దురాత్ముడైన సైంధవుని తలను ఖండించు. సూర్యుడు అస్తమించబోతున్నాడు. జయద్రథుని చంపే విషయంలో మరొక్క మాట చెప్తున్న విను. సైంధవుని తండ్రి వృద్ధక్షత్రుడు. అంటే ఈ సైంధవుడి తండ్రి వృద్ధక్షత్రుడు అనే ఒక క్షత్రియ రాజు తర్వాత రాజర్షి అంటే ఋషిగా మారతాడు. అతను లోకవిఖ్యాతి కన్నవాడు. ఆయన చాలా కాలానికి సైంధవుణ్ణి కొడుగ్గా పొందాడు. అంటే చాలా కాలం వరకు ఈ సైంధవుడు పుట్టలేదు. చాలా తపస్సు చేస్తే తప్ప ఈ సైంధవుడు పుట్టలేదు. జయద్రథుని జన్మకాలంలో మేఘదుందుబులు వంటి ధ్వనితో అశరీరవాణి ఆ జయద్రథుడు గురించి ఈ వృద్ధక్షత్రుడితో ఇలా చెప్పింది. రాజా, నీ కొడుకు కుల శీల దమాది గుణాలతో మీ రెండు వంశాలకు తగినవాడు కాగలడు. చివరిలో రణభూమిలో యుద్ధం చేస్తున్న సమయంలో ఒక క్షత్రియ శ్రేష్ఠుడు కోపంతో తన ఎదుట నిలిచి ఇతని తలను ఖండిస్తాడు. అప్పుడు ఈ వృద్ధక్షత్రుడు చాలాసేపు ఆలోచిస్తాడు. చాలాసేపు ఆలోచించుకుని ఆ పుత్రుడి మీద ప్రేమ ప్రేరణ చేసి అక్కడున్న జ్ఞాతులందరితో ఒకసారి ఇలా అంటాడనమాట. ఏంటి, తన తపశ్శక్తినంతా దారపోస్తూ, నా కుమారుడి శిరస్సు నేలపై పడవేసిన వాని తల 100 ముక్కలవుతుంది, ఇది నిశ్చయం అని ఒక శాపం పెడతాడు. అంటే ఎవరైతే తన కుమారుడి తల నేల పారవేస్తాడో అతని తల 100 ఒక్కలవుతుందని శాపం పెట్టాడు. ఇలా పలికి జయద్రథుని రాజుని చేసి వృద్ధక్షత్రుడు అరణ్యానికి పోయి తీవ్ర తపస్సులో లగ్నమయ్యాడు. శమంత పంచకానికి వెలుపలగా ఉన్న ఒక ఘోర అరణ్యంలో తపస్సు చేస్తున్నాడు. ఇంకా కృష్ణుడు ఇలా చెప్తున్నాడు అర్జునుడితోటి, ఈ సింధురాజైన జయద్రథుని తలను కుండలాలతో సహా, అంటే ఆ కుండలాలు ఈ చెవులకి ఉండగా అలాగే సరాసరి వృద్ధక్షత్రుని ఒడిలో పడేలా చెయ్యి. అలా కాకుండా నీవు ఇతని తలను భూమిపై పడగొడితే నీ తల కూడా నిస్సందేహంగా 100 ముక్కలైపోతుంది అని అన్నాడు. ఇంకా కృష్ణుడు అర్జునుడితో ఇలా అంటున్నాడు, ఓ కురుశ్రేష్ఠ, దివ్యాస్త్రాన్ని ఆశ్రయించి ఈ విషయం వృద్ధక్షత్రుడు గ్రహించలేని రీతిలో సాధించు అన్నాడు. కృష్ణుని మాటను విన్న అర్జునుడు వెంటనే నిత్యం గంధమాల్యాలతోటి అర్చిస్తున్న ఒక సర్వభారాన్ని సహించగలిగే వజ్ర సంస్పర్శ గల ఒక బాణాన్ని సంధించి విడిచిపెట్టాడు. అర్జునుడి గాండీవం నుంచి వెలువడిన బాణం డేగలాగా వేగంగా వెళ్ళి ఈ సింధురాజు తలను ఖండించి ఆకాశంలోకి తీసుకువెళ్ళింది. అలా ఆ సింధురాజు తలను బాణాలతోనే పైపైనే నడిపించాడు అర్జునుడు. ఇలా అర్జునుడు బాణాలతోనే ఆ తలను గాలిలోకి నడిపిస్తూనే ఆరుగురు మహావీరులతోటి మహారథులతోటి రోమాంచితమైన పోరాటం చేస్తూ కురుక్షేత్ర భూమి నుండి సమంత పంచకం వెలుపల ఉన్న సింధురాజు తండ్రి అయిన వృద్ధక్షత్రుడి ఒడిలో ఆ సింధురాజు తలను పడేలా చేశాడు. నల్లని వెంట్రుకలతో కుండలాలతో ఉన్న ఆ సింధురాజు తలను అక్కడ సంధ్యోపాసన చేస్తూ జపం చేసుకుంటున్న వృద్ధక్షత్రుడి ఒడిలో పడవేసింది ఆ బాణం. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, అలా కుండలాలతో సహా పడిన ఆ సింధురాజు సైంధవుడి తలను వృద్ధక్షత్రుడు గమనించలేదు. తన జపధ్యానంలో, సంధ్యావందన జపధ్యానంలో ఉన్నాడు ఆ వృద్ధక్షత్రుడు అక్కడ. అతను సినిమాలో చూపించినట్టుగా వెంటనే లేచి ఏదో పడిందని ఉలిక్కిపడి అట్లా జరగలేదు. ఆయన చాలా తీవ్రమైన తపస్సులో మునిగిపోయారు కాబట్టి ఒళ్ళో పడిన సంగతి కూడా తెలియదు వృద్ధక్షత్రుడికి. ఆ వృద్ధక్షత్రుడు ఆ జపాన్ని ఎప్పుడైతే పూర్తి చేసి ఒకసారి ఇలా పైకి లేచాడు. పైకి లేచిన వెంటనే తన ఒడిలోంచి ఆ తల కింద నేల మీద పడింది. తన ద్వారాగా తన కొడుకు తల నేలపై పడగానే ఒళ్ళోంచి జారిపడి వృద్ధక్షత్రుడి తల కూడా 100 ముక్కలై అక్కడికక్కడే చనిపోయాడు. అయితే ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ఈ పాయింట్ని బాహుబలి 2లో కూడా యూజ్ చేసుకున్నారు. భల్లాలదేవుడి కొడుకు తల గాలిలో ఉండగానే ఎలా ఆ బాణంతో ప్రభాస్ కొట్టి తన తండ్రి చేతిలో పడేలా చేస్తాడో, యాక్చువల్గా ఇది మహాభారతంలో జరిగిన సంఘటన. దీని నుంచి ఇన్స్పైర్ అయ్యి దాంట్లో రాజమౌళి గారు యూజ్ చేసుకోవడం జరిగింది. ఇలా ఈ సింధు నాగరికతకు మన మహాభారతానికి ఎంతో సంబంధం ఉంది. ఈ మ్యాప్లో ప్రస్తుత పాకిస్తాన్ భూభాగంలో ఈ సింధు రాజ్యాన్ని, సౌవీర శివి రాజ్యాల్ని మీరు గమనించవచ్చు. ఎందుకంటే ఈ సింధు రాజైన సైంధవుడు ఈ సౌవీర మరియు శివి రాజ్యాల్ని కూడా వశం చేసుకుని వాటి మీద అధికారం కలిగి ఉండేవాడని మనకు మహాభారతం చెబుతుంది. ఇది 1987లో రూపొందించబడిన మహాభారత కాలం నాటి రాజ్యాలను సూచించే మ్యాప్. సరిగ్గా ఈ సింధు రాజ్య ప్రాంతంలోనే, అంటే ఇక్కడ పాయింట్ చూపిస్తున్నాను కదా, ఈ సింధు రాజ్యపు ప్రాంతంలోనే, అంటే ప్రస్తుత పాకిస్తాన్ భూభాగంలో ఈ సింధు లోయను, అంటే ఈ సింధు నాగరికతను 1927లో కనుగొన్నారు. అంటే వాటి అవశేషాలు అవి బయటపడ్డాయి. అందులో వాళ్ళు వాడిన పనిముట్లు, రకరకాల గృహోపకరణాలు, వస్తువులు రకరకాలవి బయటపడ్డాయి. వాళ్ళ కట్టడాలు ఇవన్నీ బయటపడ్డాయి. ఇందులో దొరికిన పురావస్తువుల్ని, ఈ శిలాజాలని, ఈ పనిముట్లని, వీటన్నిటిని రేడియో కార్బన్ డేటింగ్ చేయగా కొన్ని కొన్ని ఆధారాల ప్రకారం 3300 BCE, అంటే ఈ బిఫోర్ కామన్ ఎరాకి 3300 BCE కాలం నాటివని, కొన్ని 2600 BCE అని తేల్చారు. ఏదేమైనప్పటికీ ఇందులో ఈ 2025 సంవత్సరంతో కలుపుకుంటే గనక 5300 సంవత్సరాల పూర్వమైనవని మనకు తెలుస్తుంది. సరిగ్గా ఇది మహాభారత కాల సమయానికి సరిపోలుతుంది. ఆ కాలం నాటి రాజ్యం అని తెలిసిపోతుంది ఇక్కడ. ఇందులో శివుడికి సంబంధించిన సీల్స్ దొరుకుతాయి మనకి. శివుడు ఇంకా నందీశ్వరుడు ఎద్దుకు సంబంధించిన సీల్స్ మనకి స్పష్టంగా కనిపిస్తుంటాయి. ఆ చంద్రరేఖ, ఇటువంటివన్నీ మనకు తెలుస్తాయి. సో ఇక్కడున్న ప్రజలు ఆ కాలంలో పశుపతిని ఆరాధించేవారు. పశుపతి శీల్ అని పిలుస్తారు దీన్ని. సరిగ్గా ఈ సింధు రాజ్యపు రాజు సైంధవుడు అంటే జయద్రథుడు కూడా శివభక్తుడే ఆ కాలంలో. ఈ విషయాలు కూడా మనకు మహాభారతంతో మ్యాచ్ అవుతున్నాయి. అంతేకాకుండా సరిగ్గా అభిమన్యుడు లోపలికి వెళ్ళాక కరెక్ట్ టైంకి వచ్చి అడ్డుపడి నలుగురు పాండవుల్ని ఆపి అభిమన్యుడు చావుకు కారణమయ్యాడు. కాబట్టి ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్తుంటే ఎవడన్నా అడ్డొస్తే ఈ కాలానికి తెలుగులో మనకు ఉపమానం వేస్తుంటారు, వీడెవడరా బాబు ఒక సైంధవుడిలా తయారయ్యాడు కరెక్ట్గా వచ్చి అని అంటూ ఉంటాం మనం. తెలుగు వారమైన మనం ఎక్కువగా వాడే ఉపమానాల్లో కూడా ఈ సైంధవుడి పేరు బాగా కలిసిపోయి ఉంది. ఇప్పుడు మనకు తెలియకుండానే ఈ చరిత్ర అంతగా తెలియని వాళ్ళు కూడా వీడెవడో సైంధవుడిలా వచ్చి అడ్డుపడ్డాడని అంటూ ఉంటాం. అంటే మన తెలుగు వారికి ఈ సైంధవుడు సింధు రాజ్యానికి కూడా అంత ఒక అవినాభావ సంబంధం ఉంది ఈ భాషలోని ఉపమానాల వల్ల.
ఓకే.
వాటి అవశేషాలు దొరికినవి.
అక్కడి
అంటే ఆ రాజు చనిపోయినా మహాభారత కాలంలో రాజు చనిపోయిన తర్వాత వాళ్ళ నాగరికతలో కొన్ని కొన్ని చేంజెస్ రావచ్చు, వాళ్ళు నివసించే విధానం కొంచెం మార్చి ఉండొచ్చు, ఏదైనా జరిగి ఉండొచ్చు.
హ్మ్.
కొంచెం అంధకార యుగం ప్రారంభం అయింది కాబట్టి. ఎందుకంటే మహాభారత కాల యుద్ధంలో, కురుక్షేత్ర యుద్ధంలో 71 కోట్ల మంది చనిపోయారని ఒక అంచనా, మహాభారతం మొత్తం చదివిన వాళ్ళు వేసిన అంచనా మాట.
హ్మ్. హ్మ్.
71 కోట్ల మంది జనం. అంటే ఎందరో మంది రాజులు కూడా చనిపోయారు. ఒక రాజు చనిపోతే ఆ రాజ్యం దిక్కులేనిది అయిపోతుంది.
హ్మ్. అవును.
సో అక్కడున్న సివిలైజేషన్స్ రకరకాలుగా వలసలు వెళ్ళొచ్చు, వేరే వాళ్ళు అక్కడికి రావచ్చు, రకరకాల మార్పులు చేర్పులు జరగచ్చు. సో ఎవిడెన్స్లు ప్రాపర్గా దొరకపోయి ఉన్నా కూడా ఆ సింధు రాజ్యం మాత్రం ఇప్పటికీ మనకి సుపరిచితమే అందరికీ.
హ్మ్.
సో అలా మహాభారత కాలం నాటి ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి. అండ్ మహాభారతం అంతా అయిపోయిన తర్వాత, పరీక్షిత్తు చనిపోయిన తర్వాత, పరీక్షిత్తు తర్వాతి తరం వాడైన జనమేజయుడు సర్పయాగం చేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సర్పయాగం చేసి ఈ పరీక్షిత్తు చావుకు కారణమైన సర్పాలన్నింటినీ ఆ యజ్ఞగుండంలోకి వచ్చి పడిపోయేలాగా మంత్రాలతోటి వాటిని మంత్రపూరితంగా అందులో పాడివేసి చంపేయాలని ఆయన యజ్ఞం తలపెడతాడు.
హ్మ్.
దాన్ని సర్పయాగం అని పేరు దానికి.
హుహు.
ఇది అందరికీ చాలా మందికి తెలిసిందే.
అవును.
సో ఈ సర్పయాగం అందరూ అనుకున్నట్టు ఆయన ఉన్న రాజ్యంలోనే జరగలేదు.
ఓకే.
ఆయన మొత్తం తాకీదులు ఇచ్చి పంపించి ప్రతి రాజ్యపు రాజుకి, ఎందుకంటే హస్తినాపురంలో రాజే హెడ్, మనకి దేశ ప్రధాని ఎలాగో ఇప్పుడు మనకి ఆ హస్తినాపురం జనమేజయుడు హెడ్ కాబట్టి ప్రతి రాష్ట్రంలో, అంటే అప్పుడు దేశాలుగా పిలిచేవాడు, ఆంధ్రదేశము, ద్రవిడ దేశం ఇట్లా పిలిచేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
సో ఈ ప్రతి దేశానికి తాకీదులు ఇచ్చి పంపించి పలానా ముహూర్తంలో సర్పయాగం జరగబోతుంది, మీరు కూడా యజ్ఞం తలపెట్టండి అని చెప్పారు.
హుహు.
సో అట్లా ఇక్కడ యజ్ఞగుండాలు పెట్టి పెద్ద పెద్ద యజ్ఞాలు చేశారు.
హ్మ్.
ఇక్కడ ప్యారలల్గా అదే ముహూర్తానికి ఇక్కడ బ్రాహ్మణులు, ఇక్కడ ఋషులు యజ్ఞం మొదలుపెట్టారు.
ఓకే.
అట్లా పాలకొల్లు దగ్గర పెనుమేద అనే ఒక ఊరుంది.
హ్మ్. హుహు.
పెనుమేద.
హ్మ్.
పెనుమదం అంటారు దాన్ని.
ఓకే.
యాక్చువల్గా ఒరిజినల్ పేరు పెనుమేధ.
హ్మ్.
మేధ అంటే యజ్ఞము, పెను అంటే పెద్దది.
హుహు.
పెద్ద యజ్ఞం జరిగిన చోటని దానికి ఊరి పేరు పెనుమదం పెనుమదం అని వాడుక భాషలో వచ్చింది. జనాల నోళ్లల్లో పడి కోకినడ కాకినాడ అయినట్టు, కోకనదం కోకినాడ అయినట్టు అట్లా ఇది పెను మీద పెనుమదం అయింది.
ఓకే. ఓకే. హుహు. హ్మ్.
అప్పుడు జనమేజయ కాలం నాటి ఆనవాళ్ళు ఇంకా ఉన్నాయన్నమాట. అక్కడ యజ్ఞం జరుగుతుందని జరిగిందని ఆనవాళ్ళు ఇంకా ఉన్నాయి ఆ ఊర్లో. అలాంటివి అనేక ఊర్లో ఇట్లాంటి జనమేజయ మహారాజుకు సంబంధించిన ఆధారాలు ఉన్నాయి.
హ్మ్.
అవి నా నెక్స్ట్ ఎపిసోడ్లో చాలా ఇంట్రెస్టింగ్గా ప్లాన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ సందర్భంగా రివీల్ చేయదలుచుకోలేదు కాబట్టి చెప్పడం లేదు.
ఓకే.
అదండి, మీరు అడిగిన 3 ఎవిడెన్స్ల కంటే ఎక్కువ చెప్పేసినట్టున్నాను నేను.
<chuckles> ఓకే. ఓకే.
<chuckles>